ఈరోజే ap cm jagan mohan reddy గారు సో ఐప్యాక్ కార్యాలయానికి అయితే వెళ్తున్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత సో మొదటిసారి ఈయన అయితే కార్యాలయానికి అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. ఆ సంస్థ ప్రతినిధులకు బహుమతులు కూడా ఇవ్వబోతున్నారు. మనమే గెలవబోతున్నాం అంటూ ప్రజలకు సంకేతం ఇవ్వబోతున్నారు. వైకాపాకు ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించిన ఐప్యాక్ సంస్థ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి జగన్ సందర్శించబోతున్నారు. ఈరోజు విజయవాడ బెంజి సర్కిల్లో ఉన్న ఆ సంస్థ కార్యాలయానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేరుకొని అక్కడి ప్రతినిధులతో ముప్పై నిమిషాల పాటు చర్చించనున్నారు. ఎన్నికల్లో తమ పార్టీ కోసం పనిచేసినందుకు కృతజ్ఞతలు చెప్పడంతో పాటు వారికి కొన్ని బహుమతులు కూడా ఆయన అయితే అందజేయబోతున్నారు. మొత్తంగా ఈయన రాష్ట్ర ప్రజలకు మనమే గెలవబోతున్నాం అని సంకేతాలు అయితే ఇవ్వబోతున్నారు. సో మనమైతే గెలుస్తున్నాం, సో అందుకే వీరందరికీ కూడా కృతజ్ఞత అయితే తెలుపుతున్నాను అంటూ ఈయనైతే అక్కడ మనకైతే వెళ్ళబోతున్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారని తెలుస్తుంది. మళ్ళీ సీఎం జగన్ గారే అంటే జగన్ గారే వస్తారని చెప్పేసి మనకైతే క్లియర్గా ఈయనైతే సంకేతాలు ఇస్తూ ఉన్నారు. సో ఎవరైతే మరి ఈయన వస్తారనుకుంటున్నారో వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి.